హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే ఫ్యూ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు. ఆ రోజు అయితే నేను బాగా హెడేక్ ఏంటనమాట, చాలా తలనొప్పి ఎక్కువగా ఉందనమాట. అందుకే ఫుల్గా తలకి అయితే ఆయిల్ పెట్టాను, చూసారు కదా. ఇంకా నేను తలనొప్పిగా ఉందని అలాగుందని ఇలాగుందని అయితే అసలు రెస్ట్ అయితే తీసుకోనండి ఎప్పుడూను. ఇంకా పనులు అయితే తప్పవు కదా మనకి, ఇంకా పనులు తప్పవు, ఇంకా మన పనులు మనకు ఉంటూనే ఉంటాయి. నేనైతే మాత్రం ఎప్పుడు మ్యాక్సిమం అండి డేట్ టైంలో మనకి మంత్లీ పీరియడ్స్ వస్తాయి కదా, ఆ టైంలో మాత్రం నాకు స్టమక్ పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి అయితే రాదు, కానీ ఒక్కొక్కసారి అయితే కొద్దిగా ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ టైంలో మాత్రమే, ఇంకా డేట్ టైంలో మాత్రమే కొద్దిగా రెస్ట్ తీసుకుంటానేమో కానీ ఇంకా మిగతా ఏ టైంలో అయినా సరే హెడేక్ ఉన్నా, ఏదున్నా, కాళ్ళు నొప్పులు ఉన్నా, మనకి బ్యాక్ పెయిన్ ఉన్నా అస్సలు రెస్ట్ అనేదే ఉండదండి. నాకనే కాదు, చాలామంది లేడీస్కి ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి ఇంక ఈ డేట్ ఒక్క డేట్ టైంలో మాత్రమే కొద్దిగా ఉంటానండి అంతే. ఇంకా ఒక్కొక్కసారి హెడేక్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఫీవర్ ఫీవర్ అనేది కూడా నాకు రేర్గానండి, ఇంకెప్పుడో మనకి అనుకోకుండా వస్తూ ఉంటుంది, దాన్ని మనం ఏం చేయలేము. అప్పుడు కూడా మ్యాక్సిమం నేను మేనేజ్ చేసేసుకుంటానన్నమాట. అక్కడ ఎలా ఉందంటే హెడేకు తట్టుకోలేకపోతున్నాను, అంత హెడేక్గా ఉంది. ఇంకా ఆ రోజు ఏంటంటే రా మార్నింగే ఇంకా పనులు చేసుకొని ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. తోటకూర తెచ్చారు, తోటకూరన అలాగే వంకాయ కర్రీ చేయమన్నారు. ఇంకా ఇక్కడ తోటకూర చేస్తున్నాను, అలాగే వంకాయ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. మనకి తోటకూర అనేది తినడం చాలా మంచిదండి. మనకి ఒంట్లో మనకి ఐరన్ అది అంతా కూడా మంచిగా వస్తుంది అనమాట. ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటాయండి మనకి ఇందులో కూడా పోషకాలు అనేవి. కాబట్టి తోటకూర అనేది రోజు విడిచి రోజు లేదా కనీసం వారానికి ఒక మూడు సార్లు అయినా సరే మనం తోటకూర అనేది తీసుకుంటూ ఉండాలన్నమాట. మీలో ఎంతమంది ఇలాగ హెడేక్ ఉన్నా, ఏమైనా ఉన్నా, ఒంట్లో ఇబ్బందిగా ఉన్నా ఇంకా తప్పదు మనమే చేసుకోవాలి అని అనేవాళ్ళు ఎవరున్నారో కామెంట్ చేయండి నాకైతే మాత్రం. ఇంకా ముందు రోజు ఇది మార్నింగ్ టిఫిన్ చేశానండి. చేసినప్పుడు చట్నీ అయితే కొద్దిగా ఉండిపోయిందని చెప్పేసి గ్లాస్లో అయితే వేసుకుంటున్నాను. కానీ ఒకటండి, ఎప్పుడైనా సరే మనకి హెల్త్ బాగోలేదు అని అన్నప్పుడు మనం కూడా మన మీద కొద్దిగా కా కాన్సన్ట్రేషన్ అనేది ఉంచాలండి. కానీ అనుకుంటాము లేదు మనం ఇలా ఉండాలి అలాగ ఉండాలి అని అనుకుంటాం, కానీ మనమైతే అలాగ ఉండలేమండి. ఉంటారు కొంతమంది స్ట్రాంగ్గా ఉంటారనమాట. మనం ఇలా ఉన్నాం కదా, మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి, ముందు మనం బాగుంటేనే కదండి ఇల్లు బాగుండేది ఎప్పుడైనా సరే. కాబట్టి అది కూడా మనం ఎక్కువగా చూసుకుంటూ ఉండాలన్నమాట ఎప్పుడైనా సరే. కాబట్టి అది ఫాలో అవుదామని నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను, కానీ అవ్వలేకపోతున్నాను అనమాట అది ఎక్కువగాన. మరి ఎప్పుడు ఫాలో అవుతాననేది నాకే తెలియట్లేదు. ఫాలో మాత్రం ఖచ్చితంగా అవ్వాలండి. అలాగైతేనే మనం స్ట్రాంగ్గా ఉంటాం, మనం బాగుంటాం. ముందు మనం బాగుంటేనే కదా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ బాగుంటారు. కాబట్టి ఇంకా ఎప్పుడు కూడా రేర్గా మ్యాక్సిమం ఇంతే. ఒక చెప్పాను కదా, ఇంకా అప్పుడప్పుడు రేర్గా మంత్లీ వైస్ ఎప్పుడైనా సరే తప్ప మ్యాక్సిమం ఉండను. ఎప్పుడైనా బాగా ఇబ్బందిగా ఉంది అని అంటే తను ఏదైనా ఎక్కువగా ఉప్మా అది ఏదైనా ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా తింటాము అంతే. ఇక్కడైతే ఇంకా బేగా ఫాస్ట్గా అయితే వంట చేసేసి కొద్దిగా కూర్చుందాం కదా కొద్దిసేపు అని అనుకుంటున్నాను. మామూలుగా అయితే వెజిటేబుల్స్ అవి ఏమైనా కట్ చేసుకోవాలని అనుకుంటే నేను ఎప్పుడు కూడా డైలీ మీకు నా వీడియోల్లో కనుక చూస్తూ ఉంటే మీకు తెలుస్తూనే ఉంటుంది. వెజిటేబుల్స్ అవి కూడా నేను ఏమైనా సరే కూర్చొని తీరిగ్గా కట్ చేసుకుంటూ ఉంటానండి నేను. లేదనంటే నించోనే కట్ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకా నించోనే పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఫాస్ట్గా అయిపోతే కొద్దిసేపు కూర్చోవచ్చు కదా అని చెప్పేసి చేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడైతే అంటే ముందు ఒకవైపు తోటకూర అయితే ఫ్రై చేసేద్దాం కదా అని చెప్పేసి కళాయి అయితే పెట్టేసాను అనమాట. ఆల్రెడీ తోటకూరను అయితే కడిగేసాను, కడిగేసి కట్ చేసేసి కూడా పెట్టేసుకున్నాను అనమాట. నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తోటకూర ఫ్రైలోనైతే నేను వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేస్తానండి. మనకి సింపుల్గా చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు అలాగే కొద్దిగా జీలకర్ర అనమాట. అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసుకుంటాను. రెండు ఎండుమిర్చి వేసుకొని తర్వాత తోటకూర వేసేసుకొని వేయించుకుంటాను అనమాట. తోటకూరలో కూడా కొద్దిగా ఉప్పు అనేది ఉంటుందండి, అందుకని చెప్పేసి మనం కొద్దిగా తక్కువ అయితే వేసుకోవాలి. సారీ అండి, నేను ఆ రోజు చేస్తున్న కూర తోటకూర కాదు, పాలకూర. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇది ఫ్యూ డేస్ బ్యాక్ది వీడియో అని చెప్పేసి. ఉల్లిపాయలు వేసాను కదా నేను తోటకూరలో ఉల్లిపాయలు వేయను, అది పాలకూర కర్రీ అనమాట. పాలకూరలో కూడా మనకి కాల్షియం, ఐరన్ అనేవి ఉంటాయండి. లేడీస్కి ఇంకా చాలా ముఖ్యమైనది ఏంటి అంటే పాలకూర తినడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి. పాలకూర కూడా తీసుకోవాలి, అలాగే మెంతికూర కూడా తీసుకోవాలి, గోంగూర కూడా తీసుకోవాలి. గోంగూర, తోటకూర, మెంతికూర, పాలకూర కంపల్సరీ అండి ఆకుకూరలు అనేది. మనకి తెలియకుండా ఇంకా ఆకుకూరలు చాలానే ఉన్నాయండి. చాలా రకరకాలు ఉంటాయి. ఒక్కొక్క ఊర్లో కొన్ని కొన్ని ఆకులు ఉంటాయన్నమాట. అవి మనకు తెలీదు, ఇది ఆకుకూర అని చాలామంది తింటూ ఉంటారు.
ఇక్కడ పాలకూర చేస్తున్నానండి, ఎందుకంటే ఉల్లిపాయలు కట్ చేసి వేసాను కదా నేను. తోటకూరలో అయితే ఉల్లిపాయలు వేయను, ఆకుకూరలో పాలకూరలో మాత్రం ఫస్ట్ అయితే కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి తర్వాత జీలకర్ర వేస్తాను. జీలకర్ర వేసేసి తర్వాత ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు కొద్దిగా బాగా వేగిన తర్వాత పాలకూర వేసేసి కలిపేస్తాను అనమాట. కలిపేసి మూత అయితే పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకుంటూ ఉంటానండి నేను. ఇక్కడైతే వంకాయ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు అలాగే ఒక టమాటా అయితే కట్ చేస్తున్నాను అనమాట వంకాయ కర్రీ కోసం అనేది. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి, నచ్చితే లైక్ చేయడం సారీ అండి, కామెంట్ చేయండి ఎలాగుంటున్నాయి ఏంటి అనేది కూడా మీరు నాకు చెప్తూ ఉంటేనే కదా తెలిసేది, కాబట్టి కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు చలి వింటర్ అయితే బాగా స్టార్ట్ అయింది కదండి, ఇంకా చలి అయితే మాత్రం చాలా ఎక్కువగా వేస్తుందనమాట. బయటకు వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలకి మనకి కూడానండి మ్యాక్సిమం హాట్ వాటర్ అయితే ప్రిపేర్ చేయండి. వేడి నీళ్ళు కొద్దిగా తాగుతూ ఉండండి గోరువెచ్చగాన. వేడి నీళ్ళు తాగాలి కదా అని చెప్పేసి మరీ వేడివేడిగా తాగేయకూడదండి ఎప్పుడు కూడా. లైట్గా గోరువెచ్చగా ఉండే నీళ్ళే మనం ఎప్పుడూ కూడా తీసుకోవాలి. అలాగే బయటకు వెళ్తే మాత్రం కంపల్సరీ స్కార్ఫ్ కట్టుకోండి. ఈవినింగ్ అయితే మాత్రం స్కార్ఫ్ కంపల్సరీ ఉండాలి. పిల్లలకు కూడా మంకీ క్యాప్స్ అవి స్వెటర్స్ అయితే వేసుకోవాలండి. మేమున్న దగ్గర అయితే వైజాగ్లో అయితే మాత్రం ప్రజెంట్కి చలి అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉందండి, చాలా ఎక్కువగా ఉంది. మొన్న తుఫాన్ అది ఇది అన్నారు కానీ ఇక్కడైతే వర్షాలు అయితే ఏం పడలేదండి వైజాగ్లో అయితే మాత్రం. ఇక్కడ నేను ఎప్పుడు కూడా టమాటా అయితే రసం అయితే తీసేస్తాను కదండి, సపరేట్గా తీసుకుంటానని చెప్పాను కదా, అదే అనమాట. పిక్కలు వేయను కదా అందుకని చెప్పేసి రసం అంతా కూడా ఒక దాంట్లోకి తీసుకుంటున్నాను. ఇంకా మీ ముందుకు నేను మంచి మంచి రెసిపీస్తో అయితే మీ ముందుకు వస్తానండి. ఇంకా నేను మంచి మంచి రెసిపీస్ అనేవి మీకు చూపించాలి అని నేను అనుకుంటున్నాను అనమాట. కంపల్సరీగా మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఇక్కడ నుంచి వస్తూనే ఉంటాయన్నమాట. వ్లాగ్స్ వస్తాయి, అలాగే రెసిపీస్ కూడా వస్తూనే ఉంటాయండి. నేను సింపుల్గా క కర్రీ అయితే కుక్కర్లో చేసేస్తున్నాను అనమాట. మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుంది కదా కుక్కర్లో అయితే, విజిల్ పెట్టివచ్చు. జస్ట్ మామూలుగా జీలకర్ర వేసేసుకొని వే వెల్లుల్లిపాయ దంచేసి వెల్లుల్లిపాయ వేసేస్తానండి. తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా టమాటీ వేస్తాను. టమాటీ కూడా వేగిన తర్వాత ఆ వంకాయ ముక్కలు వేసేసి ఒక్కసారి కొద్దిగా వేయిస్తాను. రెండు నిమిషాలు వేగిన తర్వాత అందులో కొద్దిగా ఉప్పు కారం కూడా వేసేస్తాను. వేసిన తర్వాత ఒక విజిల్ వచ్చేంత వరకు, వంకాయలకైతే ఒక విజిల్ సరిపోతుందండి. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను అనమాట. అంతే సింపుల్గాన. ఇక్కడ ఏంటంటే వంకాయలు మామూలుగా మనం ఉప్పు నీళ్ళలో వేయాలి కదండి. ఇంకా నేను ఏంటంటే ఒక్కొక్కసారి ఇంకా ఆ విధంగా అయితే వేయను, డైరెక్ట్గానే కట్ చేసేసి వేసేస్తూ ఉంటాను. వేసేసి కలుపుతూ ఉంటాను అనమాట మధ్య మధ్యలోనే. అలా కలుపుతూ ఉంటే మనకి వంకాయలు అనేవి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. కుక్కర్లో ఏంటంటే మనకి సింపుల్గా అయిపోతుంది, అలాగే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మనకి గ్యాస్ కూడా బేగా బాగా సేవ్ అవుతుందండి. రైస్ అయితే మాత్రం పెట్టను, ఎందుకంటే గింజ అనేది ఉండిపోతుంది కాబట్టి లోపల మనకి కుక్కర్లోని. అందుకని నేను ఎప్పుడూ గిం అన్నం మాత్రం మ్యాక్సిమం గౌరిస్తేనే అండి. అన్నం అయితే గింజన్నమే వండుతాను ఎప్పుడూ కూడా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.